సో ఆ తర్వాత ఇప్పటి నుంచి నార్మల్ మనిషి అయిపోయారు మీరు నార్మల్ మనిషి అయిపోయాను ఎంతమంది మీ అంటే విన్నాం కదా మీ ఎమోషనల్ స్టోరీ అంటే మీ జాతి ఆడబిడ్డలు అని పాడు చేసి చంపేయడం మేడం సో మీరు ఆ విధంగా వాళ్ళందరి మీద తిరగబడ్డారు చాలా మంది కొట్టినారు సో మీ చేతులు ఎంతమంది చనిపోయినారు ఇప్పటివరకు ఎంతమందిని చంపేసినారు లెక్క వేసుకుంటాక నాకు లెక్కలు చదువు లేదు ఓకే సో ఎన్ని సంఘటనలు అయినా గుర్తు అట్లా కూడా లేదు లెక్కలేదు అంటే పుట్టినా పదమూడు నుంచి పద్దెనిమిది సంవత్సరాలు ఐదు సంవత్సరాలు ఓకే ఐదు సంవత్సరాలు అలా జరిగింది సో ఆ విధంగా మీరు చంపేటప్పుడు నార్మల్ గా మీరు మీ గోర్లు పనులు కాలగోర్లు దాగితే వాళ్ళు చనిపోతారు కానీ కొంతమంది కత్తులతో దాడి దాడి చేయడానికి ప్రయత్నిస్తారు బాంబులతో దాడి చేయడానికి ప్రయత్నిస్తారు రాళ్లతో దాడి చేయడానికి ప్రయత్నిస్తారు అలాంటివి జరగలేదు మీకు వాళ్ళ దగ్గర కత్తులు ఉన్నాయి బాంబులు ఉన్నాయి ఏ విధంగా ఫేస్ చేసినారు మరి నాకు ఇచ్చిన ట్రైనింగ్ ఏంటంటే వాళ్ళు వాళ్ళ చేతులు పెడితే ఎంత లావ చంపేస్తారు నేను వాళ్ళ చేతిలో పడినా ఇంకా బతుకున్నానంటే నా గొప్పతనం కాదు ఆ దేవుడు వేసే అంటారు దేవుడే కదా ఆయన బతికించబట్టి ఈ రోజున ఇలా చేయగలిగాను మీ పేరు మీసాల గురువుప్పనుగుల అంబూ తె అంబూత తాత పేరు తాత పేరు తెలియదు చెప్పినట్టున్నారు ఎక్కడ తాత పేరు లేదు తాత పేర్లు కదా కానీ గానీ పేర్లు ఓకే మా నాన్న పేరు అంబో తెంగ మా పేరు దున్నపోతురయ ఇంకొక మా పేరు బరుగుడు సాంబయ్య మా మేనత్త పేరు ఏనుగు మంగమ్మ గంగమ్మ గంగమ్మ సో మీ తాత మంత్రాలు చేస్తుండే చేత చేతబడు తాత నాన్న ఓకే చేతబడులు చేస్తుండే చేసేవాడు అలా గా ఆత్మలను రప్పించడము ఇవన్నీ కూడా చూస్తారా మీరు ఎప్పుడన్నా నేనే చూసింది ఓకే దెయ్యాలని కలర్ చూసి ఎవరు ఆహా ఏ సంవత్సరంలో ఇది అప్పుడు ఆ రోజుల్లోనే నైన్టీన్ ఎయిటీ ముందు సో ఎట్లా వచ్చింది అన్ని దేవాలి నైన్టీన్ ఎయిటీ కదా డెబ్బైలో అది జరిగింది సో పూజ ఎట్లా ఉంటది ఏ విధంగా ఉంటుందో చేతబడి పూజ వాళ్ళు చేసుకున్న చూసినారు కదా మీరు చూసినప్పుడు ఎట్లా వాళ్ళు చేస్తూ ఉండేవాళ్ళు నేను వెళ్ళిపోయి నా పని చేసి వచ్చాను వచ్చినాయి దయాలు వచ్చిన మీరు ఉన్నారు అక్కడ ఉన్నా దెయ్యాలు నొందేసి పారిపోయి మిమ్మల్ని చూసి ఆటు నా నేనే దేయం కంటే ఘోరంగా ఉండేవాడిని అలా చేశారు నేను ఓకే మీరు నేర్చుకోలేదా చేతబడి విద్య నాకు తెలియదు ఇంట్రెస్ట్ లేదా ఇంట్రెస్ట్ గా తెలియదు అన్న నాకు నేర్పల నేర్పలే నాకు నేర్పింది ఆడవాళ్ళని బతికించమని ఓకే అంతే సో మీ నాన్నగారు ఆ విధంగా మిమ్మల్ని ప్రేరేపించలేదు తెలియదు ఓకే సో ఆ తర్వాత ఇంకా మీ ఏదో విషయం పోయిన తర్వాత ఎట్లా మారినారు మీరు అప్పటి నుంచి ఇంకా ఇంకా అక్కడ నుంచి చేసే వచ్చాడు అంటే మీ జాతీయ ఆడపడుచుల మీద అంటే తప్పుగా అనుకోద్దు దాడులు ఆగిపోయినాయా ఇప్పటికి జరుగుతూ ఉంటాయి ఇప్పుడు మీకు హెల్త్ ఇష్యూ వచ్చింది ఇప్పుడు అడవిలో పక్కన వచ్చండి సమాజంలోనే దాడులు జరుగుతున్నాయి ఆపేడా సో మీరు దానికోసమే మీరు తయారయ్యారు కదా తయారు చేస్తున్నారు కదా మీరు సైలెంట్ అయిపోయినారు కదా తర్వాత సైలెంట్ అయినా ఆ రోజులు అయినా జరిగే గానీ అంత లేదు ఓకే సో ఇప్పుడు ఎట్లుంది ఉంది ఈ సాంగ్ వైరల్ అయిన తర్వాత మీరు నార్మల్ గానే తిరుగుతున్నారు చూసినాము బై వాక్ వచ్చేస్తున్నారు ఎక్కడికంటే అక్కడ అవునండి సెక్యూరిటీ మంది వచ్చి మీతో ఫోటోలు దిగడం ఇబ్బంది అవుతుందా అవుతుంది చక్కగా వస్తారు ఫోటోలు తిరిగిపోతారు ఓకే సో మీకు ఇబ్బందికరమైన ప్రశ్న కాదు ఇది కాకపోతే చాలా మంది అంటున్న మాట ఒక వీడియో కూడా వైరల్ అయింది సో మీరు ఒక దేవుని స్తోత్రం చెప్పడానికి ఒక ఊరు వెళ్ళినప్పుడు ఒక ఇంట్లో ఆతిథ్యం ఇచ్చినప్పుడు ఆయన బయటికి వెళ్ళినప్పుడు వాళ్ళ భార్యని మీరు వెనక నుంచి వెళ్ళి పట్టుకున్నారు ఆ విధంగా మీరు దాడి చేస్తున్నారు లైంగిక దాడి అని చెప్పి ఒక వీడియో వైరల్ అవుతుంది ఏం చెప్తారు దాని మీద ఇది మీడియా ముందు చెప్పినంత అవసరం లేదు కానీ ఇప్పుడు క్లారిటీ ఇచ్చే ప్రయత్నం చేస్తామాట నేను నేను మీటింగ్ వెళ్ళా పిలిచిన క్రైస్తులేగా క్రైస్తులే కదా వాళ్ళే ఆ క్రైస్తుల పాస్టర్ ఉంటారు కదా ఆ పాస్ట్ ఫిలోషిప్ ఉంటారు కదా మా పెద్దలు మేము మాట్లాడుకుంటాం ఆ విషయాలు అది నాకు తెలియదు నాకు ఇంతవరకు అది ఏంటో కూడా తెలియదు ఓకే నీల్ అనే వ్యక్తి ఒక వీడియో రిలీజ్ చేసినాడు బాగా వైరల్ అయింది అది ఇప్పుడు ఐడియా ఉండొచ్చు మీకు వైరల్ అంటే ఏందనేది చాలా మంది చూస్తున్నారు ఓకే సో ఏం చెప్తారు ఆ వ్యక్తి గురించి ఆ పెద్ద దొంగడు దొంగల్లో దొంగ మహా దొంగ కేవలం డబ్బు డబ్బు కోసం ఎత్తుకాడు నన్నే మూడు లక్షలు అడిగాడు డబ్బు మూడు సంవత్సరాలు క్రితం వచ్చి మూడు లక్షలు ఇస్తే నిన్ను అప్పుడు ఇంత వైరల్ కాలే మీరు వైరల్ చేయడానిక మీటింగ్లకి అండి సభలుగా ఎందుకు వైరల్ కాల నలభై సార్ కదా మీటింగ్ సభలకి సభ ఈ వైర్లు వేరు ఇది మామూలుగా ఇది వేరు అన్నమాట సభలకి నేను మంచిగా ఉంటాను క్రిస్టియానిటీలో బాగున్నారు పెద్ద పెద్ద మేడలు ఏమో కట్టలేదు కానీ సేవక మాత్రం నెంబర్ వన్ నిరంతరం చిన్న చిన్న ఊర్లేండి పెద్ద ఊర్లేండి సిటీలు ఎక్కువ దొరుకుతుంటారు కాబట్టి ఊర్చుకోలేకపోయాడు ఆయన పని అంత అదే ఎక్కడ కలిసినారు నీలరాజుని మీరు ఆయన ఎక్కడ ఆయన ఊరని తెలియదు కానీ పలానా ఊరి ఒక సభలో మాత్రం ఆడు రాలేదు ఆ నీలరాజు అనేవాడు నా దగ్గర కనపడల కంటి కనపడల నాకు వాళ్ళ బ్యాచ్ ఒకటి ఉంటుంది వాళ్ళ బ్యాచ్ తెప్పి చెప్పిస్తాడు అనమాట పలానుడు ఉన్నాడు నీలరాజు గారు కాబట్టి నిన్ను నిన్ను ఎలాగే మీరు చెప్పారు కదా వీడియోలు పెడతాడు నీ గురించే కాదు పెద్ద పెద్ద పెడతాడు అతనితో జాగ్రత్తగా ఉండాలి ఆడెంత అడిగితే డబ్బులు ఇచ్చేసేవి నీ జోలు రాడని చెప్పాడు నేను నేనేమన నేను అన్న ఎవనందుకు ఇలా చేస్తున్నాడు రివెంజ్ రివెంజ్ అంటే పగ్ పగ పగ ప్రతిఫలం చేయడానికి నాకు నా బంధువా నా సంబంధాలు ఏమన్నా ఆస్తులు కూడా ఉన్నాయా కేవలం డబ్బు కోసం ఇప్పుడు నా దగ్గర తీసుకుంటాడు ఈ టీవీలు వచ్చి తీసుకుంటాడు తర్వాత ఈ తీసుకెళ్ళి వేరేళ్ళు కమ్ముకొని ఆళ్ళ డబ్బులు తెచ్చుకుంటాడు అతను అందరూ డబ్బు పెంచగలడు అందరు తెలుసు ఆయన ఉద్యోగంలో పీగేశారు ఎన్న నేను దేనికి పీగేశారు ఆయన ఉద్యోగం ఎందుకు తీశారు ఎంత అన్యాయంగా అక్రమంగా బైబిల్ ప్రకారంగా వచ్చి ఒక వ్యక్తి తోటి పాస్టర్ తోటి విశ్వాసి ఏదన్నా అది అతను ఆ తప్పులు చేస్తున్నప్పుడు వచ్చే వ్యక్తి గద్దించాలి నిజంగా ప్రేమ ఉంటే నిజంగా ప్రేమ నోడైతే క్రైస్తవం మీద ప్రేమ ఉంటే గద్దించాలి గద్దించాలి సరి చేయాలి నువ్వు ఏనాడు గద్దించావు ఏనాడ నా ముందు వచ్చావా నా గద్దించావు గబుకుని చెప్పిడి మేము టీవీ ఉంది యూట్యూబ్ ఉంది చెప్పేసి సరిపోద్దా నీ మాటలు నమ్మేస్తారు అందరు అంటే నమ్ముతున్నారు కదా ఆయన మీరు కేవలం అంటే కామాంధుడు అనే వర్డ్ యూజ్ చేయడమే కాకుండా మీకు ఇబ్బందికరమైన మాటలు మాట్లాడినాడు మీరు ఇరవై సంవత్సరాల క్రిందట గుడివాడలో చెత్త ఏరుకున్నాడు ఈ మీసాల వ్యక్తి నేను చెత్తన్నా రిక్షా దొక్కున్నా భిక్షమెత్తుకున్నా ఆడికెందుకు ఆడికి అవసరమా చెత్తంట వచ్చి నాకైనా రూపాయి సహాయం చేశాడా నా జాతులను ఆదుకున్నాడా లేకపోతే మాకు ఇల్లు కట్టించాడా లేదా ఏం చేశాడా నేను చెత్త తేరుకున్నాను వాడిని ఎరుకునేవాడిని రిక్ష దొక్కునేవాడిని నేను భిక్ష వాళ్ళు అడుగుతున్నవాడిని ఏనాడని వచ్చి నా కనీసం వచ్చి నన్ను ఆదరించాడా ఓకే అట్ అన్నాడు కదా కొన్ని నా జాతులను ఎవరన్నా ఆదుకున్నాడా ఇప్పుడు ఏం మాకు ఏమి సహాయం చేయలేనోడు ఇలా చెప్పడానికి కారణం ఏంటి ఆడికి కాబట్టి చాడు రైట్ నాకు చెప్తున్నా నేను చెప్తున్నాను కదా నా వాళ్ళకన్నా పుట్టాడా నా జాతికి ఏమన్నా నా గురించి తెలుసువాడా ఎక్కడ పుట్టాడు అక్కడ అంటున్నాడు రెండు వీడులు పెట్టాడు ఆయన సరిగ్గా చూడలేదు కానీ చెప్పారు మా వాళ్ళు మా పెద్దలు కూడా ఇలాంటివి అనిపించింది ఏమని నవ్వుతా నవ్వుకుంటా నేను బాధ ఏం బాధపడ్డా అంటే ఇంట్లో వాళ్ళు చూస్తారు భార్య చూస్తుంది నా భార్య పిల్లలు ఏడుస్తారు బాధపడ్డారు నా పెద్దలు కూడా బాధపడ్డారు వీళ్ళు అడుగుతా ఉంటారు నేనే మనం అలా వెళ్ళకూడదు నాకంటూ ఒక క్రైస్తవ సమాజం ఉంది నాకంటూ గురువులు ఉన్నారు నాకు విజయ వాళ్ళు దేవుని వాకి వాళ్ళు ఉన్నారు వాళ్ళతో వెళ్తాను నేను ఇప్పుడు నేను చెప్తున్నా మీ సమయం చెప్తున్నా కదా మనం చెప్తున్నా కదా నీలరాజు కానీ ఇంకో ఇంకోలు కానీ ఏదన్నాతో మాటలనుకుంటే మీ దగ్గర పాస్టర్ పిలేసలు ఉంటాయి నా దగ్గర ఉంది నా గురువులు ఉన్నారు నా పక్కన ఉన్నారు అక్కడికి వచ్చి మాట మాటలు తెలుసుకుందాం సార్ ఫైనల్ గా ఇంకో పాస్టర్ కూడా హైదరాబాద్ సిటీలో ఒక పాస్టర్ కూడా మీకోసం బ్యాడ్ గా మాట్లాడారు మీతోటి పాస్టర్ ఈ హైదరాబాద్ కదండి ఆంధ్ర తెలంగాణ దేశం ఎక్కడి నుంచి చెప్తున్నా కదా మాకంటూ పిలేసపులు ఉన్నాయి పాస్టర్ అసోసియన్ ఎందుకు మీకు మీకు పడదా లేకపోతే ఏమైనా ఉంటుందా పర్సనల్ గా ఏం లేదండి వాడు ఇయర్స్ ఎక్కువ ఇయర్స్ ఒకటి బాగుపడుతుండలేరు కదా మీరు పైకి వస్తే ఎవరు వస్తారు ఊర్చుకోలేరు కేవలం ఓచ్చుకోలేక ఈ ఇప్పుడు అన్నాడు కదా చెత్త ఎడుకున్నాడు బొట్టలు అమ్ముకున్నాడు అని వాడు పైకి వస్తాడు ఏంటి అడుగు తిన్నోడు పైకి వస్తాడా ఆడు మన కాలం ముందు పైకి రావడం ఏంటి వాడేంటి మన స్టేజ్ మీద కూర్చోవడం మనం ఎవరో మనం మన పెద్ద పాస్టర్లం బిషప్లం వాడు వచ్చి మన పక్క కూర్చోవడం మనం చెప్తే అందరు జానం నిద్రపోతున్నారు ఆయన చెప్తే బ్యాన్ చేస్తున్నారు నేను ఒక సభలో చెప్తున్నాను ఒక సభలోకి వెళ్ళా వాక్యం చెప్తుంటే నా నాకంటే ముందు ఫాస్ట్ వాక్యం చెప్తుంటే వాళ్ళందరూ నిద్రపోతున్నారు నేను రాగానే అందరు డాన్స్ చేశారు సాంగ్ పాడినట్టు ఏదో ఒకటి డాన్స్ చేశారు దానికి ఆయన పాక పెట్టుకున్నాడు నాకు పాక పెట్టుకున్నాడు ఎలా కొంటే ఆహా ఆయన బోర్ కొడితే మీ మీద పాక పెట్టుకున్నాడు ఆయన ఆయన బోర్ కొట్టింది అదే నాదే ఉద్యమం వచ్చింది పాక పెట్టుకున్నాడు నా గురించి ఎన్నో చెప్పేటప్పుడు చెప్తారు అలాగా ఇది కేవలం అసూ అండి ఓకే కోయిగా గారు సారీ గురుబాప గారు సినిమాలు చూస్తారా మీరు చూడను అసలు చూడలే ఒక్క సినిమా కూడా చూడను ఓకే ఎప్పుడు నా చిన్నతనంలో ఎప్పుడో చూసినట్టు గుర్తు ఏ హీరో సినిమా ఆయన ఎవరు పాత ఎన్టీ రామారావు ఓకే సో ఆయన కొడుకుల సినిమా ఏమైనా చూస్తారా బాలకృష్ణ గారిది సో పాలిటిక్స్ ఏమైనా ఫాలో అవుతారా అవి వద్దండి అడగొద్దండి నాకు తెలియదండి ఓకే సో ఫైనల్ గా కే పాల్ గారు ఎప్పుడైనా కలిసినారా మీరు ఈ ఫెలోషిప్ లో చూసాను కానీ తెలియదు ఎప్పుడు మాట్లాడలేదు కలవలేదు ఓకే ధన్యవాదాలు మాకు టైం ఇచ్చినందుకు మా ఛానల్ ఏం చెప్తారు ఫైనల్ గా ఏం లేదు మీరు అందరు బాగుండండి రెండు వేల ఇరవై ఐదులో శుభ్రంగా బతకండి సాంగ్ తోనే ఉండాలి లేకుండా మంచిగా ఉండండి మంచిగా ఆదరించండి నన్ను ప్రేమించండి నా మీద ఎవరైనా ఏదన్నా అంటున్నప్పుడు మీరు బాధపడకండి కొందరు నాకు ఫోన్ చేశారు నేను ఇలాగ అన్నారు కాబట్టి మేము వస్తాము ఆడంతా తీలుస్తామన్నారు దయచేసి మీరు ఎవరో నా పక్షాన్ని వచ్చి యుద్ధం చేయొద్దు నా పక్షం యుద్ధం చేసేవాడు దేవుడు ఉన్నాడు నా గురువులు ఉన్నారు దేవుడు వాళ్ళని ప్రేరేపిస్తాడు మీరెవరు నా పక్షాన్ని యుద్ధం చేయొద్దండి ఎవరిని అనొద్దు కామెంట్లు పెట్టొద్దు నేను ప్రార్థన చేసుకుంటాను కామెంట్లు కూడా పెట్టొద్దా కామెంట్లంటే మీకు మద్దతుగా మద్దతుగా పెట్టద్దు దేనికి పెట్టొద్దు మంచిగా ప్రార్థన చేసుకోండి నా కొరకు ప్రార్థన చేయండి మేము కోరు దేవుని సేవలో బాగా అన్నట్టుగా ప్రార్థన చేయండి ఎవరైనా నా మీద లేనిపో నిందల మోపితే మాత్రం అశోషన్లు ఉన్నాయి అశోషన్ ఎక్కడికైనా వస్తాను ఓకే నా ఆత్మీయతను తీసుకుని వస్తాను మాట్లాడదాం హిట్ టీవీ యాప్ ఇందులో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్టైన్మెంట్ షోస్ మూవీస్ డిజిటల్ మ్యాగ్జైన్స్ తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్‌షిప్ కూడా అందిస్తున్నాం ప్రతివారం పది మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి పదివేల రూపాయలు అందిస్తున్నాం ఇంకెందుకు ఆలస్యం వెంటనే హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్‌టైన్‌మెంట్ పొందండి హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ప్లీజ్ డౌన్లోడ్ హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి మీకు నెచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ఎంజాయ్ చేయండి హిట్ టీవీ యాప్ డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి ఆశీర్వదించండి ఇంత మంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి అమెరికా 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన సౌర్య కన్సల్టెన్సీ యూ కేస్ వన్ ఇయర్ మాస్టర్స్ టూ ఇయర్స్ వర్క్ పర్మిట్ ఇయర్స్టెన్సీ